నిరాశ పైన గెలుపుకు పదకొండు మెట్లు. నియమిత జీవనశైలి అవలంబించండి. ఏ పనినైనా రేపటికి వాయిదా వేయకూడదు. ఈ రోజే విలువైనది. చిన్న, సాధ్యమైన లక్ష్యాలను ఏర్పరచుకుని ప్రయత్నం కొనసాగించండి. పెద్ద పయనం కూడా తొలి అడుగుతోనే మొదలవుతుంది.
వ్యాయామం చేస్తూ ఉండండి. శరీర శ్రమ మనసుకు ఆనందం ఇస్తుంది.
ధ్యానం చేయడం ద్వారా శాంతి, ప్రశాంతతతో మనసు ఉల్లాసంగా ఉంటుంది. స్నేహితులు, బంధువులతో గడపండి. మాటలే మూలం, మంచి మనసుకు అది బలం. నిపుణుల సలహాలు తీసుకోండి. ప్రకృతిలో గడపండి. విశాలమైన గాలి మనసును హాయిగా చేస్తుంది. నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. ప్రతి ఆలోచనలో మంచి కోణాన్ని గ్రహించి పాజిటివిటీని పెంచుకోండి. మీకు సంతోషాన్ని కలిగించే పనులపై మనస్సు కేంద్రీకరించండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యం పొందండి. మీకు నచ్చిన సంగీతం వినడం ద్వారా రిలాక్స్ అవ్వండి. Thanks for watching. Please like, share, subscribe and press on the notification bell.